ప్రపంచ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని భారతి బి.ఈడి కళాశాల మరియు శ్రీశైల హైస్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గోస్పాడు మండల ఎంఈఓ, గణిత ఉపాధ్యాయులు Surendranath, principal Srinivasa Reddy, Srisaila public school head master Nabisab, గణిత అధ్యాపకులు ఎండి రఫీ, అధ్యాపకులు సుధీర్ రెడ్డి, విమల అరుణాచలం, ఛాత్రోపాధ్యాయులు, ఉపాధ్యాయులు సుధా, విజయ్, లోకేష్, విద్యార్థులు శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
వారు మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్రానికి అనేక సేవలు చేసి, పరిశోధనలు చేసి ప్రపంచంలో గుర్తింపు పొందారన్నారు. ప్రతి వ్యక్తి నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు గణిత శాస్త్రాన్ని ఉపయోగించుకుంటాడని పేర్కొన్నారు. ప్రస్తుత ఉపాధ్యాయులు నిరంతర విద్యార్థులుగా ఉండి మంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా తయారు కావాలని సూచించారు. శ్రీనివాస రామానుజన్, భాస్కరాచార్యులు, ఆర్యభట్ట మొదలగు గణిత శాస్త్రవేత్తలు గణిత అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని కొనియాడారు. మానవుడు నిజ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఆ సమస్యలకు పరిష్కార మార్గం గణితమే అని పేర్కొన్నారు. రామానుజన్ సంఖ్య పదిహేడు వందల ఇరవై తొమ్మిది గురించి వివరించారు. రామానుజన్ సుమారుగా ఆరు వేలకు పైగా నిరూపణలు ఇచ్చారని పేర్కొన్నారు. భారత ప్రభుత్వం గణిత శాస్త్రానికి సేవలను గుర్తించి రామానుజన్ పేరు మీద పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో తపాలా బిళ్లను విడుదల చేశారని వివరించారు. ఆయనకు గుర్తింపుగా రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ ను పంతొమ్మిది వందల యాభైలో స్థాపించారు. శ్రీనివాస రామానుజన్ అంతర్దృష్టి ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్తగా తయారు చేశాయన్నారు. శ్రీనివాస రామానుజన్ గణిత సేవలను వివరిస్తూ కవితాగానం చేసి ఛాత్రోపాధ్యాయులను, విద్యార్థులను, సభికులను అలరింపచేశారు. దేశ అభివృద్ధి జరగాలంటే గణితాభివృద్ధి మూలమని భారతీయులు గణిత శాస్త్రానికి చేసిన సేవలను వివరించారు.
ఈరోజు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మన ప్రఖ్యాత గణిత విద్వాంసుడైనటువంటి శ్రీనివాస రామానుజన్ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకునేసేసి భారతీ కాలేజ్ నంద్యాల నందు గణిత దినోత్సవం అనేటువంటిది జరుపుకుంటున్నాం. ఈ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకునేసేసి you Surendranath MEO Gospadu నన్ను ఇక్కడికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యానికి నా యొక్క నమస్కారాలు. ఇట్లాంటి సెలబ్రేషన్స్ అనేటువంటివి పాఠశాలలలో కానీ కాలేజీలలో కానీ మనం జరుపుకోవడం వల్ల ముఖ్యమైనటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్ర అనేటువంటిది తెలుసుకొనేసేసి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొనేసి మనం కూడా అటువంటి గొప్ప విద్వాంసులను, మేధావులను మనం గుర్తు చేసుకొని చేసి మనము కూడా అంతటి వాళ్ళుగా ఎదగడానికి వీళ్ళ యొక్క జీవిత చరిత్రలు అనేటువంటి వాటిని స్ఫూర్తిగా తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేటువంటివి జనరల్గా జరుపుతూ ఉంటారు.
ఈరోజు యావత్ భారతదేశమంతా కూడా రామానుజం జయంతిని ప్రతి పాఠశాలలో కూడా జరుపుకుంటున్నారనుకుంటున్నా. కానీ మన భారతీ కళాశాలలో ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా ఎక్కడ కూడా మిస్ చేయకుండా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు కూడా మా కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, అందులో నేను కూడా ఒక పాత్రధారునిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాల్సిందిగా కోరడం జరిగింది. మా విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా విద్యార్థులకు, మా ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారం.
ప్రముఖ ప్రపంచ గణిత శాస్త్రవేత్త శ్రీనివాసన్ రామానుజన్ జయంతి సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్, ముఖ్య అతిథి, తోటి అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, తర్వాత శ్రీశైల స్కూలు ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడ హాజరైనటువంటి ఛాత్రోపాధ్యాయులకు అందరికీ శ్రీనివాస రామానుజన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీనివాస రామానుజన్ను ఆయన బర్త్డే దాదాపుగా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలైనా ఈరోజు ఆయనను గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఆయన గణితానికి చేసినటువంటి సేవలు ఎంత ఉన్నాయో మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. అయితే భారతదేశంలో గణిత శాస్త్రవేత్తలు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ ఈయనవే మనము జన్మదినాన్ని జరుపుకుంటున్నాము అంటే మనం చాలా ఆలోచన చేయాలి.